హాయ్ ఎవ్రీవన్, మీరు చూస్తున్నారు సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల. పుస్తక ప్రపంచంలో రారాజు మన సాయి గణేష్ బుక్ స్టాల్. మీరు మొదటిసారి చూసినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు తెలియజేయగలరు. పోటీ పరీక్షల పుస్తకాల కొరకు మీరు హైదరాబాద్ లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా అన్ని రకాల పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల అందు లభ్యమగును. సాయి గణేష్ బుక్ స్టాల్ బెల్లంపల్లి చౌరస్తా, సమతా రాఘవరావు హాస్పిటల్ ఎదురుగా, సురభి బిర్యానీ హౌస్ క్రింద కలదు. ఈరోజు లేటెస్ట్ బుక్ అయిన జనరల్ స్టడీస్లో మరియు ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కీలక పాత్ర పోషించే జనరల్ ఇంగ్లీష్ ఇంగ్లీషులో అయితే ఎవరైతే అత్యధిక మార్కులు సాధిస్తారో వారు విజయంలో ముందుండడం జరుగుతుంది. జనరల్ స్టడీస్ కానీ, డిఎస్సి కానీ, టెట్ కానీ ఏదైనా అన్నిట్లలో ఇంగ్లీష్లో అత్యధిక మార్కులు వచ్చిన వారే విజయంలో కీలక పాత్ర పోషిస్తారు. జనరల్ ఇంగ్లీష్ తర్వాత general knowledge and current affairs, ఇవి అందరికీ ఎక్కువ మార్కులు సాధించినా అందులోనే విజయం సాధించగలుగుతారు జాబ్లో. General general English Sandeep sir latest edition కొత్త బుక్ రిలీజ్ చేయడం జరిగినది. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి మరియు టెట్ మరియు కు ఎస్ఐ కానిస్టేబుల్కు ప్రిపేర్ అయ్యే విద్యార్థుల కోసం ఇంగ్లీష్లో టాపిక్ని క్షుణ్ణంగా కవర్ చేస్తూ మరియు ప్రాక్టీస్ బిట్స్, ప్రీవియస్ బిట్స్తో ప్రత్యేకంగా తయారు చేయడం జరిగినది. ఈ జనరల్ ఇంగ్లీష్ను రెండు వేరియంట్లలో తీయడం జరిగినది. ఒకటి టెట్ డిఎస్సి ఓరియంటెడ్, ఒకటి జనరల్ ఇంగ్లీష్ ఓరియంటెడ్ గ్రామర్ తరపు. నిన్న రెండు బుక్స్ రిలీజ్ చేయడం జరిగినది. ఈ ఈ బుక్స్లలో ప్రత్యేకత అంటే ప్రతి పాయింట్ను కవర్ చేయడం జరిగినది. తెలుగు బైలింగ్వల్ లాంగ్వేజ్లా తెలుగు మీడియం వాళ్ళకి అర్థం కాదన్న కాన్సెప్ట్లో తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియంలో ఇవ్వడం జరిగినది, అండర్లైన్ చేసి ఇవ్వడం జరిగినది. తర్వాత మ్యాథ్స్ డయాగ్రామ్స్, తర్వాత ప్రతి టాపిక్ విన్న నోట్ నోట్ పాయింట్ రూపంలో ఇవ్వడం జరిగినది. తర్వాత నంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగినది. తర్వాత ఆ టాపిక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్న విధంగా దాన్ని అనుసరించి ప్రతి టాపిక్ విన్న ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగినది. ఇంగ్లీష్లో దాదాపుగా ఎన్ని ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారంటే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి హండ్రెడ్ ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగినది. దాని ఆన్సర్లు ఇవ్వడం జరిగినది. దాని తర్వాత గత ఎగ్జామ్స్లలో వచ్చిన టెట్, ఇది టెట్ ఓరియంటెడ్ బుక్ కాబట్టి టెట్ క్వశ్చన్స్, డిఎస్సి క్వశ్చన్స్ ఇవ్వడం జరిగినది. ఈ ప్రీవియస్ క్వశ్చన్స్ ఈ ప్రీవియస్ క్వశ్చన్స్ను మనం అవగాహన చేసుకోవడం వలన ఎగ్జామినర్ ఎటువంటి క్వశ్చన్లు అడుగుతుండో అనేది మనకు ముందే తెలుస్తుంది. దానికి అనుగుణంగా మనం ప్రిపేర్ కావడం వల్ల విజయంలో ముందు పాత్రలో ఉంటాము. విజయంలో కీలక పాత్ర పోషిస్తుంది ప్రీవియస్ క్వశ్చన్స్. అది జనరల్ ఇంగ్లీష్లో టెట్ డిఎస్సికి ఉపయోగపడే విధంగా ఈ బుక్. మరి జనరల్ స్టడీస్లోను ప్రతి పోటీ పరీక్షలలో ఇంగ్లీష్ ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ టెట్ డిఎస్సి కాకుండా మిగతా అన్ని ఎగ్జామ్ల కోసం ఇంకో వేరియంట్లో సందీప్ సారు ఇంకో బుక్ ఇవ్వడం జరిగినది. ఈ బుక్లో T S, A P, S I constables, court jobs, C D P O, group one, two, three, four, D A O, S S C, C G L, C H S L, G O, G D, M T S, ఇదే విధంగా అన్ని రకాలకు ఉపయోగపడే విధంగా book English by Sandeep sir. Self study book, bilingual method, all topics covered, topic wise practice bits, topic wise previous bits. ఇది కూడా అదే విధంగా ఇవ్వడం జరిగింది. క్షుణ్ణంగా ప్రతి టాపిక్ ఎగ్జాంపుల్తో ఇవ్వడం జరిగింది. ప్రీవియస్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా బుక్ను రిలీజ్ చేయడం జరిగింది. ఈ అత్యధిక ఆదరణ పొందుతున్న ఇంగ్లీష్ బుక్. యూట్యూబ్ ఛానల్లో ఇంగ్లీష్ బుక్స్ సంబంధించిన మెటీరియల్ ఉండడం జరుగుతుంది. సందీప్ సార్ది బుక్ రివ్యూ చేసి మీకు నచ్చిన యెడల ఈ బుక్ తీసుకోగలరు. ఇది మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల్ అందు లభ్యమగును. ప్రతి పోటీ పరీక్షలలో కీలక పాత్ర పోషించే ఇంగ్లీష్ ఇంగ్లీష్లో అత్యధిక మార్కులు సాధించిన వారు విజయంలో ముందుంటారు. మీరు ఇంతకుముందు ప్రిపేర్ అయిన వారు, త్రుటిలో మిస్ అయిన వారు ఈసారి విజయం సాధించాలని కోరుకుంటూ మీ నుండి కోరుకునేది ఒకటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు మన ఈ వీడియోను షేర్ చేస్తారని, మన దగ్గర అన్ని రకాల పుస్తకాలు తొలి దొరుకుతాయని మీరు తెలియజేయగలరు. Thank you very much.